హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, టైలరింగ్ నేర్పించే కంటే 2 బర్రెలు కొనుక్కొని కాసుకోవటం చాలా మేలండి. ఎందుకు ఇలా అంటున్నానంటే, రీసెంట్గా ఒక సిస్టర్ అయితే మా ఇంటికి వచ్చారనమాట. అంటే ఇప్పుడు నేర్చుకునే అమ్మాయి పిల్లల్ని నేనేం అంటలేదు, కానీ కొత్త కొత్తగా వింత వింతగా వస్తూ ఉంటారు కదండి, వాళ్ళ గురించి చెప్తా ఉన్నాను. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత 2 డేస్కి ఒక సిస్టరు నన్ను కలిశారనమాట. అక్క మీ వీడియోస్ చూస్తాము, టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్నాం అక్క, నేను ఇంకొక అమ్మాయి ఇద్దరం వస్తాము, నేర్పిస్తావా అని అడిగారు. అడిగితే కొంచెం ఇప్పుడైతే సామాన్ సర్దుకోవాలి, అలాగే కొంచెం అర్జెంట్ బట్టలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు అవి ఉన్నాయి, అవన్నీ ఒప్పుకొని ఉన్నాను. సడన్గా ఇల్లు అయితే ఖాళీ చేయాల్సి వచ్చింది. ఇంక ఇప్పుడైతే వీలు కాదు, కాస్త టైం ఇస్తే నేర్పిస్తాను అని చెప్పానండి. అయితే ఎప్పుడు రమ్మంటారు అక్క అని చెప్పి అడిగిందనమాట. అడిగితే నేను అన్నాను, మేము ఇంట్లోకి వచ్చింది 10వ తారీఖు అండి, 20వ తారీఖు నుంచి రమ్మని చెప్పాను అనమాట. ఈ 10 రోజుల్లో ఈ బట్టలన్నీ కుట్టేసుకుంటాను, అలాగే కాస్త సామాన్ సర్దుకోవడం కూడా అయిద్ది, మీరు ఎంతమంది వస్తారో రండి నేర్పిస్తాను అని చెప్పాను. ఫీజు కూడా చెప్పాను. ఓకే అక్క అంది. అమ్మాయి వెళ్ళిపోయిందనమాట. అంత మటుకు ఓకే, హ్యాపీ. ఇప్పుడు రీసెంట్గా 1 డే ముందండి, అంటే ఈ వీడియో పోస్ట్ చేయడానికి ఒకరోజు ముందు అనుకోండి, ఇంకంతే. అంటే ఈ వీడియో తీయడానికి ఒకరోజు ముందు అనుకోండి ఇంకది. అయితే వచ్చారనమాట. సేమ్ యాజ్ it is మీ వీడియోలు చూసి మీది గోదావరి అని తెలిసి వచ్చామక్క అని చెప్పారు. అంటే నా దగ్గరకు వచ్చినంతసేపు ఫోన్ చేశారు, అడ్రస్ ఎక్కడక్క, మేము మిషన్ నేర్చుకోవాలనుకుంటున్నాము, మేమైతే మొత్తం నలుగురు ఉన్నాము, నలుగురు వస్తాము, ఫస్ట్ మీ ఇల్లు అడ్రస్ చెప్పండి అక్క, మీతో వచ్చి మాట్లాడతామంటే అడ్రస్ చెప్పాను. వచ్చారండి. వస్తే ఇంకా ఎన్ని రోజులకు వస్తుంది ఏంటి అని చెప్పి అడిగారు. అడిగితే అది మీ టాలెంట్ని బట్టి ఉంటుంది, మీ తెలివితేటలను బట్టి ఉంటుంది. కొంతమందికి తొందరగా అర్థం కాదు కాబట్టి టైం పడుతుంది, కొంతమందికి వెంటనే అర్థం అయిద్ది కాబట్టి వాళ్ళకి త్వరగా వస్తుంది. కానీ వచ్చే వరకు నేర్పే బాధ్యత అయితే నాది. ఇన్ని రోజులే నేర్పుతా, ఇంకా మీకు వస్తే వస్తుంది లేకపోతే లేదు అని వదిలేయను, మీకు టైలరింగ్ వచ్చిందాకా నేర్పించే బాధ్యత నాది అని నేను చెప్పాను. ఓకే అన్నారు. ఫీజు ఎంత అక్క అని అడిగారండి. నేనైతే 15,000 చెప్పాను.
ఇంతకుముందు పోయిన సంవత్సరం వరకు 10,000కే నేర్పానండి. ఇప్పుడైతే 15,000కి చెప్పాను. 15,000 చెప్తే అబ్బా అంతగానమా అక్క, ఏమన్నా తగ్గించరా తగ్గించరా అంటే ఫైనల్లీ 12,000కి అయితే నేర్పిస్తాను, ఇంకా అంతకంటే తక్కువ అయితే నా వల్ల కాదు అని చెప్పేశానండి. చెప్తే అప్పుడు దాకా మీ సబ్స్క్రైబర్స్ అక్క, మీ వీడియోస్ చూస్తాం అక్క, మీ వీడియోస్ చాలా బాగుంటాయి, మీ వర్క్ అనేది పర్ఫెక్ట్ ఉంది కాబట్టి నేర్చుకోవడానికి వద్దాం అనుకుంటున్నాము అని మాట్లాడిన వాళ్ళే మరి ఇంతగానం తీసుకుంటావా అక్క, 12,000 అంటే ఏంది, ఆ డబ్బులు మీరు టైలరింగ్ నేర్పటమేమో కానీ డబ్బులు అనేది దోచుకుంటున్నారు అన్నట్టు మాట్లాడిందండి. మాట్లాడితే నేను అన్నాను వెంటనే, డబ్బులు మేమేం దోచుకోవట్లేదు, మీతో ఒర్రే బదులు అంటే మీతో అరిసే బదులు వచ్చిందాకా సప్పుడేక అంటే సైలెంట్గా 4 జాకెట్లు కుట్టుకొని లెగిస్తే మీరిచ్చే 12,000 నాకు 10 రోజులకే వచ్చేస్తాయి అని నేను అన్నాను. అంతే కదా, కోపం వస్తే అట్నే ఉంటుందండి. ఇప్పుడు 12,000 ఎన్ని ఖర్చు కావట్లేదు, ఊరికేమన్నా ఇస్తున్నారా చెప్పండి? ఎంత కష్టపడి వర్క్ అనేది నేర్పిస్తే ఇస్తున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి నేర్చుకునే అమ్మాయి 2 అంటే బ్లౌజ్ కటింగ్ అయిపోయిందండి, బ్లౌజ్ కుట్టేస్తుంది కూడా, కటింగ్ చేస్తుంది, బ్లౌజ్ అనేది కుడుతుంది. నెక్స్ట్ టాప్ కటింగ్ అనేది చెప్తున్నాను. ఈ టాప్ కటింగ్ కూడా తనకేం చెప్పానంటే, అరే పాత బట్టలు వద్దు, అలా అని సిల్కీ కూడా వద్దు, మీరు ఇప్పుడే స్టార్టింగ్ నేర్చుకుంటున్నారు కాబట్టి క్లాత్స్ అనేవి జారిపోతూ ఉంటా ఉంటే మీకు కుట్టు అనేది వేసే విధానం తొందరగా రాదు. అలా కాకుండా వీలైనంత వాటికి కాటన్ క్లాత్స్ మీద ట్రై చేయండి. మీకు స్టిచ్చింగు బ్యాలెన్స్ కుట్లు ఇక్కడ వేయాలి ఇక్కడ వేయాలని తెలుసుకుంటే, ఆ తర్వాత సిల్క్ క్లాత్ మీకు కట్ చేసి ఇచ్చినా కానీ కుట్టడం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి ఈజీగా కుట్టేయగలుగుతారు అని చెప్పానండి. తినకి ఇదిగోండి నేను కట్ చేస్తున్నాను కదా, ఇవి క్లాత్స్ కలంకారీ క్లాత్స్ అనమాట. నేను చెప్పాను, అరే ఎట్లానో తొక్కడం మిషన్ తొక్కడం అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, నువ్వు బ్లౌజ్ కూడా కుడుతున్నావు కాబట్టి పడే శ్రమ ఏదో పాత వాటి మీద వద్దురా, నీకేమన్నా వేసుకునే విధానంగా చూసుకో. అంటే కటింగ్ అనేది నేనే చెప్తాను కాబట్టి నువ్వు అది స్టిచ్ చేసి నువ్వు రోజు ఈ సమ్మర్ కదా కాటన్ క్లాత్స్ కదా తొడుక్కునేటట్టు చూసుకోరా అంటే తనేమనిందో తెలుసా, అక్క మీరే క్లాత్స్ అనేవి ఇప్పించండి నాకు అంత తెలియదు కదా, తీసుకుంటాను అక్క కుట్టుకొని వేసుకుంటాను అనింది. ఇప్పుడు తను వేసుకున్న టాప్ కూడా అమ్మాయి కుట్టుకుందేనండి, కటింగ్ చెప్పాను, స్టిచ్ చేసి వేసుకుంది. అవే టాప్స్ రెడీమేడ్ బయట కొనాలంటే ఎంత రేటు ఉంటాయి ఫ్రెండ్స్? ఇలా అనుకోండి, ఉత్త క్లాత్ అనేది కొనుక్కుంటే మనకి స్టిచ్చింగ్ పైసలు మిగిలినట్టే కదా. ఇప్పుడు నేను ఒక టాప్ స్టిచ్ చేస్తే 200 తీసుకుంటానండి. అదే మీరు నేర్చుకున్నారనుకోండి, ఆ 200 మీకే సేవ్ అవుతాయి కదా. ఓన్లీ క్లాత్ కొనుక్కోవడానికే ఖర్చు పెట్టుకుంటాం కదా. అలా అని ఈ అమ్మాయికి నేను చెప్పాను అనమాట, టాప్స్ కొనుక్కునే బదులు ఇలా క్లాత్స్ తీసుకోరా, కటింగ్ చెప్తాను, చక్కగా కుట్టుకో, వేసుకో, ఈ సమ్మర్కి కూడా బాగా సెట్ అవుతాయి అంటే ఇంకా నేనే బజారుకి తీసుకెళ్ళి తనకు కావాల్సిన క్లాత్స్ ఇప్పించి, మళ్ళీ మా అంకమ్మకి బ్లౌజ్ పీసులు ఇప్పించి, తను కూడా బ్లౌజులు అనేవి కటింగ్ చేస్తుంది, స్టిచ్చింగ్ చేస్తుందండి. కటింగ్ పర్ఫెక్ట్గా చేస్తుంది, స్టిచ్చింగ్లో కొద్దిగా అక్కడక్కడ మిస్టేక్లు అయితే అవుతూ ఉన్నాయి. ఇంకంతే, తనకు కూడా బ్లౌజ్ పీసులు తక్కువ కాస్ట్లో మంచివి, 2x2 పీసుల్లోనే కొంచెం తక్కువ కాస్ట్ పడతాయి కదండి, కొత్తగా కుట్టుకునే అమ్మాయి కదా, అందుకని తనకు కూడా బ్లౌజ్ పీసులు, ఈ అమ్మాయికి టాపులకి క్లాత్స్. ఇవి వచ్చి జ్యోతి కాటన్ అండి, కొంచెం కూడా కలర్ అనేది షేడ్ అవ్వవు, చాలా బాగుంటాయి అన్నమాట. మనకి కొంచెం తెలిసిన షాప్లోనే ఇప్పించాను, హోల్సేల్ ప్రైజ్లోనే ఇచ్చేస్తారు, బాగా బాగా ఏం కాస్ట్ అనేది తీసుకోరండి. ఇంకా ఇప్పించేసాను అన్నమాట. ఇప్పుడు ఇవి నేను కటింగ్ చెప్పినట్లు ఉంటుంది, అంటే తనకి టాప్ కటింగ్ నేర్పించినట్లు ఉంటుంది. అలాగే తను స్టిచ్ చేసుకుంటే కుట్టుకునే అవగాహన వస్తుంది, అలాగే అది వేస్ట్ కాకుండా వేసుకునిద్ది అనమాట. అలా ఇప్పుడు అమ్మాయి వేసుకుంది గోధుమ కలర్ది, ఇంకొకటి బ్లాక్, అది కూడా కట్స్ మోడల్ చెప్పానండి. ఇప్పుడు నేను కట్ చేసే ఈ రామా గ్రీన్ కలర్ మాత్రం ఫ్రాక్ మోడల్ స్టిచ్ చేసుకోమన్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, కటింగ్ చెప్పి చక్కగా ఇక్కడి నుంచి ఇక్కడ కుట్లు వేసుకో, ఇలా కుచ్చులు పెట్టేసుకో, ఇలా సైడ్ జాయింట్లు వేసుకో అని చెప్తే తనకు అర్థమైపోతుందండి. ఒకటి ఫ్రెండ్స్, స్టార్టింగు అసలు మిషన్ మీద టచ్ లేని వాళ్ళు కూడా స్టార్టింగ్ కొంచెం ఇబ్బంది పడతారు, మిషన్ తొక్కటం రాక, దారం ఎక్కియడం, దారం ఎలా పెట్టాలో తెలియక ఆ మిషన్ మీద తొక్కేటప్పుడు కుట్టు వేస్తాం కదండి, అప్పుడు బ్యాలెన్స్ కుట్టు అనేది స్ట్రైట్గా రాకుండా ఉండటం కోసం ఇబ్బంది పడతారు. కొంచెం మిషన్ తొక్కటం నేర్చుకొని కుట్టు అనేది చక్కగా వేయటం వచ్చేసింది అనుకోండి, ఇంకేం ఇబ్బంది ఉండదు అనమాట, చెప్తే కుట్టేసుకోగలుగుతారు. అలాగే తినకి ఇదిగోండి ఫ్రాక్ కటింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఇలా కుట్లు వేసుకోరా, ఇలా ప్రిల్స్ పెట్టుకోరా అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. తనకు అర్థమైపోతుందండి. కటింగ్ చేసి ఈ విధంగా కుట్టుకోరా అంటే కుట్టేస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు ఈ ఫ్రాక్ మోడల్ది కూడా ఇలా ప్రిల్స్ పెట్టుకొని ఇక్కడ వరకు ప్రిల్స్ పెట్టుకోరా, ఇలా సైడ్ జాయింట్లు వేసుకోరా అని అమ్మాయికి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ కటింగ్ అనేది చేస్తూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఈ కష్టము పడే బదులు సైలెంట్గా 4 జాయింట్లు గబా గబా కట్ చేసుకొని మిషన్ ఎక్కి కూర్చున్నాం అనుకోండి, ఈజీగా నేనైతే 4 జాయింట్లు కుట్టిన దాకా లేవను నేను తలుచుకుంటే.
ఈజీగా సింపుల్గా కుట్టేస్తానండి. 4 జాకెట్లు కుడితే ఎంత ఫ్రెండ్స్? 800. అందులోని పైపింగ్ వేసి కుట్టామంటే 1000 రూపాయలు. 10 రోజులకి 10,000 వచ్చినట్లే కదా. అలా కాకుండా ఈ కొత్తగా అసలు టైలరింగ్ రాని వాళ్ళకి మిషన్ ఎలా తొక్కాలో నేర్పించి, హెమ్మింగ్ ఎలా చేయాలో నేర్పించి, బ్లౌజ్ కటింగ్ చెప్పి, డ్రెస్ కటింగ్ చెప్పి, అవి ఒక్కసారి చెబితే అర్థం కాదండి. ఒక్కసారి చెప్పే ప్లేస్లో 10 సార్లు చెప్పాలి. ఈ 10 సార్లు వాళ్ళతోటి అరుచుకుంటూ వాళ్ళకి అర్థం కాని విషయం కాడ నాకు చికాకు వచ్చి మళ్ళీ కోప్పడితే ఎలా ఉంటుందని చెప్పి నాకు నేను సర్ది చెప్పుకొని వాళ్ళకి వచ్చే విధంగా నేర్పిస్తే 12,000కి డబ్బులన్నీ దోచుకుంటున్నారు అని చెప్పి మాట్లాడారు. డబ్బులన్నీ దోచుకునే వాళ్ళ దగ్గరికి మీరెందుకు రావడం, మీరెందుకు టైలరింగ్ నేర్చుకోవటం? మీకు టైం వేస్ట్, మాకు టైం వేస్ట్. సైలెంట్గా 4 బ్లౌజులు కుట్టుకుంటే మా డబ్బులు మాకు వస్తాయండి. ఎట్లేదన్నా ఒక నెల కష్టపడితే 20,000 రూపాయలు ఎటు పావు. అలాంటిది మీకు కూడా నేర్పిస్తే మీరు కూడా నేర్చుకుంటారు, కుట్టుకుంటారు అనే దాన్ని బట్టే కదా. అంటే కష్టపడే వాళ్ళకి ఒక రూపాయి కష్టాన్ని బట్టే డబ్బులు అనే అడుగుతారు ఫ్రెండ్స్. అలా కాకుండా ఉట్టుట్టిగానే డబ్బులు తీసుకొని పని నేర్పకుండా ఎవరు పంపించరండి. వర్క్ అనేది పర్ఫెక్ట్ ఉండిద్ది కాబట్టి 10 రూపాయలు ఎక్కువైనా సరే నేర్చుకోవాలి. అంతేగాని ఇంటి దాకా వచ్చేసి ఇన్ని ఇన్ని డబ్బులు తీసుకుంటున్నారు అది ఇది అని అనుకుంటే, అమ్మా నేను డబ్బులు తీసుకునే కాదు టైలరింగు ఫ్రీగా కూడా నేర్పుతాను, అది మీకు తెలిసిన పద్ధతే కదా, మీరే అన్నారు కదా యూట్యూబు చూస్తున్నాం అక్క అని, అందులో అయితే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ చెప్పేదే యూట్యూబ్లో చెప్తాను. యూట్యూబ్లో ఒక రకంగా, విడిగా ఒక రకంగా అయితే నేనేం చెప్పను. రెండు విధానాలు ఒకటే ఉంటాయి. కాకపోతే యూట్యూబ్లో ఏదైనా డౌట్ వస్తే అడగడానికి ఉండదు, కామెంట్ చేయాలా, ఆ కామెంట్కి మేము రిప్లై ఇవ్వాలా. అదే లైవ్లో అనుకోండి, మీకు ఏమైనా డౌట్ వస్తే డైరెక్ట్ నన్ను అడగచ్చు, దగ్గరుండి ఇది ఇలా సరి చేసుకోండి అని నాకు చెప్పడానికి అవకాశం ఉండిద్ది. రీసెంట్గా ఒకరైతే కాల్ చేశారండి చిలకలూరిపేట నుంచి. ఒక 2 డేస్ నీ దగ్గరకు వచ్చి నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయమ్మా, నేను క్లియర్ చేసుకొని వెళ్తాను, మీకు అమౌంట్ ఎంత కావాలన్నా అమౌంట్ కూడా ఇస్తాను, రెండే రెండు రోజులు ఎక్కువ ఇబ్బంది పెట్టను, నా డౌట్లన్నీ క్లియర్ చేసుకొని వెళ్ళిపోతాను, మీ అడ్రస్ చెప్పవా, నేను వస్తాను, ట్రైన్ ఎక్కి వస్తాను అని చెప్పి ఫోన్ చేశారు. మేము ఇప్పుడే కదండి రీసెంట్గా ఇల్లు మారింది, అసలే వచ్చేది ఎండాకాలం, మీరు ఇబ్బంది పడద్దు, మేము ఇబ్బంది పడద్దు, నిమ్మలంగా నిదానంగా ఒకరోజు చెప్తాను, అప్పుడైతే వచ్చేసి 2 డేస్ మా దగ్గరే ఉండి మీకున్న డౌట్లు అనేవి క్లియర్ చేసుకొని వెళ్దురు కానీ అని చెప్పి నేను మంచిగానే సమాధానం అనేది చెప్పానండి. ఒకటి ఫ్రెండ్స్, మనం మంచిగా ఉంటే ఎవరైనా మనతో కలిసిపోతారు. అలా కాకుండా డబ్బులన్నీ దోసుకుంటున్నారు, డబ్బులన్నీ తినేస్తున్నారంటే ఎవరేం ఊరకి ఈరండి. మనం కష్టపడితేనే మనీ అనేది ఇస్తారన్నమాట. ఇంకా అదండి ఇంక నుంచి <clears throat> వీళ్ళ తర్వాత, ఇప్పుడు నేర్చుకునే వాళ్ళ తర్వాత నేను ఇంకెవరికి కూడా టైలరింగ్ నేర్పాలనుకోవట్లేదు. ఇంకా నా మనసులో మాట అయితే మీతో చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye friends.